హాయ్ అండి, welcome to S R properties. మనకి ఈ రోజు అయితే మీకోసం ఒక ఆరు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగిందండి. సైట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇట్లా ఈ- ఈ గెట్టు నుంచి స్ట్రేట్ వస్తుంది. ఆ చెట్ల దగ్గర నుంచి ఆ పైన చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల నుంచి అంటే ఇదొక మడి బిట్టు, ఆ పైనది ఒక మడి బిట్టు, అట్లా ఇట్లా వస్తుంది స్ట్రేట్. అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు మళ్ళీ ఇవి. ఈ పైనకి వచ్చేసి ఒక ఆరు మళ్ళీ బాక్స్ లాగా ఉంటుంది బిట్టు మాత్రం, అట్లే స్ట్రేట్. ఇక్కడ బోర్ దగ్గర నుంచి ఆ యాప చెట్టు దగ్గర నుంచి ఇటు వస్తుంది. ఇది మొత్తం కూడా ఆరు ఎకరాలు మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఆరు ఎకరాలు. మనకు విలేజ్ కూడా చాలా దగ్గర కనిపిస్తుంది. వచ్చేసి మనకు విలేజ్. ఇందులోకి రావడానికి ఎంట్రన్స్ వచ్చేసి ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ ఒక్క మడి రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆ ముందు రోడ్ కనిపించేది మీకు చూపిస్తారు తర్వాత. ఈ రోడ్ ఫేసింగ్ తోటి జస్ట్ ఒక యాభై మీటర్ల దూరం ఉంటుంది అంతే. ఆ ఈ ముందు ఒక మడి వస్తుంది. ఈ మడితోటి ఈ రోడ్ ఫేసింగ్ తోటి మనకు ఆరు ఎకరాలు ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు ఇది లొకేషన్ పరంగా సిద్దిపేట జిల్లా కిందకి వస్తుందండి. జనగామ జిల్లా నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది. అచ్చన్నపేట నుంచి ఒక పదమూడు కిలోమీటర్లు వస్తుంది. మనకు సిద్దిపేట నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఈ హైవే ఉంటుంది కదా, సిద్దిపేట టు మనకు జనగామ వెళ్ళే హైవే ఉంటుంది. ఆ హైవే నుంచి మాత్రం ఎనిమిది కిలోమీటర్లు వస్తాయి ఈ సైట్ వరకు అంతే. ఇక్కడ ముందు విలేజ్ ఉంటుంది, ప్లస్ బీటీ రోడ్ ఉంటుంది. ఆ విలేజ్ నుంచి ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది అంతే ఈ సైట్ వరకు. మనకి ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. రైతు దగ్గర నుంచి ఉంది. తక్కువ ధరలో ఉంది ఇది. ఇది మొత్తం కూడా చుట్టూ పొలాలే ఉంటాయి. ఇక్కడ మంచి వాటర్ సోర్స్ ఉంటుంది. కాకపోతే ఇలా బోర్ మాత్రమే ఉంది. బోర్ వేసుకోవాలి. బోర్ వేసుకుంటే పక్క వాటర్ పడుతుంది. చుట్టూ కూడా వాటర్ ఏరియానే ఇది. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఆరు ఎకరాలు కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. హైదరాబాద్ నుంచి ఒక ఎయిటీ త్రీ కిలోమీటర్స్ వస్తుంది అంతే. Clear title property, six acres, per acre ధర వచ్చేసి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. రైతు చెప్తున్న ధర వచ్చేసి ఇరవై మూడు లక్షలు. పేమెంట్ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది అంతే. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ రోడ్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ చూపిస్తాను. ఈ మడి మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ వస్తుంది. జస్ట్ ఇక్కడ నుంచి ఇళ్ళకి ఎంట్రీ అంతే, ఒక వంద ఫీట్ల డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇది మొత్తం కూడా దారి. ఇది ఇక్కడ విలేజ్ నుంచి ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది అంతే. మీకు సైట్ మాత్రం చాలా బాగుంది. మనకు మంచి లొకేషన్లో, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. పొలం పర్పస్లో మాత్రం సూపర్ ఉంటుంది. ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్. ఈ రోడ్ ఫేసింగ్ నుంచి లోపలికి ఎంట్రీ అవుతాం మనం. చాలా బాగుంది సైట్ మాత్రం. సైట్ సైట్ విజిట్ చేద్దాం అనుకున్నా, చూద్దాం అనుకున్నా మనకి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఆరు ఎకరాలు, ఒక ఎకరం ధర వచ్చేసి ట్వంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్ ప్రైసింగ్ కాదు, స్లైస్లో నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.